దేశంలో అనేక మంది బ్యాంకులకు రుణాలు ఎగ్గొట్టి ఇతర దేశాలకు పారిపోయిన వారిని చూస్తున్నాం. అనేక కంపెనీల యజమానులు విదేశాల్లో స్థిరపడ్డారు. ఇదంతా భారతీయ సంపద. వారిని ఆదర్శంగా చేసుకున్నారో లేదా వీళ్ళే ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నారో తెలియదు కానీ నెల్లూరు యాక్సెస్ బ్యాంకులో, నెల్లూరు జిల్లానే కాదు, యాక్సెస్ బ్యాంకులో పలు జిల్లాల్లో ఇలాంటి సంఘటనలు జరిగాయని బయటపడుతుంది. ఏపీలోనే కాదు, తమిళనాడు, తెలంగాణలలో కూడా ఇలాంటి సంఘటనలు వీరే చేశారన్న బాధితులు బయటకు వస్తున్నారు. తమిళనాడుకు చెందిన తనూజ అనే మహిళ పేరుతో యాభై లక్షల రూపాయలు రుణం తీసుకున్నట్టు తెలుస్తుంది. వారి బంధువుల పేరుతో ముప్పై లక్షలు, నలభై లక్షలు వీళ్ళే డ్రా చేసినట్టు తెలుస్తుంది. ఇప్పటి వరకు నెల్లూరు జిల్లా ముత్తుకూరు పోలీస్ స్టేషన్లోనే కేసు నమోదైంది. ఈ కేసు దాదాపు ప్రత్యేక ఇన్వెస్టిగేషన్ టీం చేయాల్సిన కేసు ఇది. ప్రస్తుతం పోలీసుకు సంబంధం లేకున్నా పోలీసులు మాత్రం ఎఫ్ఐఆర్ చేశారు ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో. ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లో నెంబర్ వన్ టీడీపీ నేత అల్లాబక్షు, నెంబర్ టూ జాలే వాసుదేవనాయుడు జర్నలిస్టు నేత, మరొకరు వెంకట్, మరొకరు శివ. శివ అనే వ్యక్తి అల్లాబక్షు కారు డ్రైవర్. అదేవిధంగా వారి దగ్గర పనిచేసే సెక్యూరిటీ గార్డ్స్, ఇతరులు వీళ్ళంతా కలిపి వాళ్ళ దగ్గర వీళ్ళు కొంతమంది ఎంప్లాయీస్ అని రిక్రూట్ చేసుకొని ఈ ఎంప్లాయీస్కి కొన్ని ల్యాప్టాప్లు ఇచ్చి వివిధ గ్రామాల్లో పేద ప్రజలను టార్గెట్ చేశారు. వాళ్ళ ఆధార్ కార్డులు, వాళ్ళ పాన్ కార్డులు తీసుకొని వీళ్ళే అకౌంట్లు ఓపెన్ చేశారు. ఈ అకౌంట్లు ఓపెన్ చేసి దీనిలో లక్షలాది రూపాయల ట్రాన్సాక్షన్ జరిగిన వెంటనే కొన్ని అకౌంట్లు క్లోజ్ చేసినట్టు కూడా తెలుస్తుంది. ఇది నెల్లూరులో మాత్రమే కాదు, గుంటూరు, హైదరాబాదు, వైజాగ్, బెంగళూరు లాంటి ప్రాంతాల్లో కూడా వీళ్ళే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినట్టు తెలుస్తుంది. అయితే ఈరోజు సాయంత్రానికి కొంతమంది బాధితులు నెల్లూరుకు వచ్చే అవకాశం ఉంది. బాధితులు వచ్చి సంబంధించిన వివరాలు చెప్తాం, మమ్మల్ని ఎలా మోసం చేశారు, ఎందుకు మోసం చేశారు అనేది చెప్తామని చెప్తున్నారు. ఇదంతా పక్కన పడితే ఒక బ్యాంకుకు సాధారణమైన వ్యక్తి వెళ్ళి తమకు రుణం కావాలని కోరితే సవా లక్ష ప్రశ్నలు. నీ దగ్గర ఏమి ఆస్తి ఉంది, నువ్వు ఎలా రికవరీ కడతావు, ఎప్పుడెప్పుడు రికవరీ కడతావు, ఎంత తనఖా పెడతావు, ఎంత తనఖా తనఖా పెట్టిన దాని ఆస్తి విలువ ఎంత, మా మీకు ఇచ్చే రుణం కంటే నాలుగైదు రెట్లు తనఖా తీసుకుంటున్నారు. అది పొలమా, ఇళ్ళా, లేకపోతే చిరాస్త్యా చరాస్త్యా ఏదైనా పర్వాలేదు. సెక్యూరిటీ ఉండే వ్యక్తికి కూడా ఆయన అకౌంట్ ట్రాన్సాక్షన్ బట్టి బ్యాంకు రుణాలు ఇస్తున్నారు. అయితే బ్యాంక్ అధికారులకు సంబంధం లేకుండా ఈ దోపిడీ జరగలేదు. ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో దాదాపు పదకొండు కోట్ల రూపాయల అక్రమాలు యాక్సెస్ బ్యాంక్లో జరిగాయని తెలుస్తుంది. యాక్సెస్ బ్యాంక్ విషయం మాత్రమే బయటకు వచ్చింది. అనేక జాతీయ బ్యాంకుల్లో కూడా ఇలా జరిగి ఉండొచ్చన్న భావన ప్రస్తుతం వ్యక్తమవుతుంది. కారణాలు ఏంటంటే షెల్ కంపెనీల ద్వారా అనేక మంది అక్రమాలకు పాల్పడ్డవారు ఉన్నారు. అందులో ఆడిటింగ్ తెలిసిన వారు, ఆడిట్ చదివిన వారు, సిఏ చేసిన వాళ్ళు అనేక మంది ఇలా చేస్తున్నారు. అంటే కొందరే, అందరు కాదు. దానిలో సిద్ధహస్తుడైన అల్లాబక్షు ఇలాంటి కార్యక్రమాలు చేసి ఉండొచ్చన్న భావన ప్రస్తుతం ప్రజల్లో వ్యక్తమవుతుంది. వీళ్ళు బ్యాంక్ అధికారులు లోపరుచుకొని బ్యాంకుతో సంబంధం లేకుండా, బ్యాంక్ అధికారులకు సంబంధాలు లేకుండా ఈ దోపిడీ జరిగి ఉండదన్న భావన అయితే సీనియర్ బ్యాంక్ ఆఫీసర్లు చెప్తున్నారు. ఒక మనిషికి ఏదైనా ఒక రుణం కావాలంటే బ్యాంకుకు పోయిన వెంటనే ఆస్తి వివరాలు పెట్టాల్సి ఉంది. ఎంప్లాయీస్ అయితే వచ్చే జీతాన్ని పెట్టారు, అది పక్కన పెడదాం. ఎంప్లాయీస్ కాని వారి పేరు మీద కూడా వీరు ఫేక్ డాక్యుమెంట్లు పెట్టి రుణం తీసుకోలేదన్న గ్యారంటీ లేదని మాత్రం తెలుస్తుంది. కారణం ఏంటంటే దీనిలో బ్యాంక్ అధికారుల పాత్ర సుస్పష్టం. బ్యాంక్ అధికారులు వీళ్ళకి కమిషన్ పద్ధతిలోనే ఈ వ్యవహారం అంతా నడిచి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే యాక్సిస్ బ్యాంక్ అధికారులు హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేశారు, బాధితులతో మాట్లాడారు, మీ రుణం చెల్లించాలని చెప్పారు. మాకు అసలు రుణం మేము ఇప్పుడు తీసుకుంటే చెల్లించాలని వీళ్ళు కోరిన వెంటనే వాళ్ళు వెళ్ళి కోర్టు నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తుంది. వాస్తవాలు పరిశీలిస్తే ఇది బ్యాంకు పరంగా ఎంక్వైరీ జరిగిపోయింది, బ్యాంక్ అధికారుల మీద చర్యలు తీసుకున్నారా లేదన్నది తెలియాల్సి ఉంది. అయితే ఇక్కడ బ్యాంకు మేనేజర్లు మాత్రం దీని విషయం మాట్లాడేందుకు మాత్రం ముందుకు రావడం లేదు. కానీ ఇంటర్నల్ వ్యవహారం అంతా జరిగిపోయి ఈ పది కోట్ల రూపాయలు పదకొండు కోట్ల రూపాయలు రికవరీ విషయం తమపై ఎక్కడొస్తుందన్న ఉద్దేశంతోనే ఒక పగడ్బందీ ప్లాన్తోనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ పోలీసులకు ఫిర్యాదు చేసే నేపథ్యంలో టీడీపీ నేత అల్లాబక్షు అండ్ జాలే వాసుదేవనాయుడు, ఈయన జర్నలిస్ట్ అసోసియేషన్ నేత, ఇంకొక ఆయన శివ అల్లాబక్షు కార్ డ్రైవరు, ఇంకొక ఆయన వెంకట, ఆయన ఎవరో తెలియాల్సి ఉంది. ఈ వ్యవహారం అంతా నడిపింది వీరు అని తేట తెల్లమైంది. ఈ నేపథ్యంలోనే పోలీస్ కేసు కూడా నమోదైంది. దీని మీద ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు, ఇది పక్కన పెడదాం. బ్యాంక్ అధికారుల ప్రాబల్యంతోనే, బ్యాంకులకు సంబంధించిన వాళ్లతోనే ఈ వ్యవహారం అంతా జరిగింది. వీళ్ళకై వీళ్ళు జరపలేదు. బ్యాంక్ అధికారులు దీనిలో పాత్ర ఉంది. బ్యాంక్ అధికారులు దీనిలో కోట్ల రూపాయలు తినేసి ఉన్నారు. బాధితుల పేరుతో బ్యాంకు కమ్ ఈ సోకాల్డ్ పీపుల్స్ ఎవరైతే దీనికి పాల్పడ్డారో, ఎవరైతే దీనికి ఇది చేశారో, ఎవరైతే ఈ బ్యాంకును బురిడి కొట్టించారో వాళ్ళందరూ వాళ్ళ ప్రమేయంతోనే ఇది జరిగిందనేది తెలుస్తుంది. వాస్తవానికి బ్యాంక్ అధికారులు మేము మాట్లాడకూడదు, మాకు సంబంధం లేదు, ఇది మాట్లాడేదానికి ముందుకు రాకపోయినా దీనిలో బ్యాంక్ అధికారులను ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. దీనిలో బ్యాంక్ అధికారుల పాత్ర హండ్రెడ్ పర్సెంట్ ఉందనే విషయం అర్థమవుతుంది. బ్యాంక్ అధికారులు చేతులు దులుపుకునే ఉద్దేశంతో ఇది పోలీసులకు ఇప్పటికే కేసు నమోదైనా దీన్ని ప్రత్యేకంగా సిబిఐ కానీ సిట్ కానీ దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం లా అండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్లో ఈ కేసు నమోదైనా ఈ కేసు వెనక చాలామంది ఉన్నారు, చాలామంది నేతలు ఉన్నారు, వారికి సహకరించిన వారు ఉన్నారు, సహకరించిన వారు ఉన్నారు, విషయం తెలిసిన వాళ్ళు అనేక మంది నెల్లూరులో ఉన్నారు. వీరందరినీ విచారిస్తే అసలు విషయం బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడైతే అల్లాబక్షు, జాలే వాసుదేవనాయుడు పేర్లు బయటకు వచ్చాయో వీళ్ళంతా గప్చిప్ అయిపోయారు. ఇప్పుడిప్పుడు ఛానల్ నైన్కి అనేక మంది ఫోన్లు చేస్తున్నారు, ఇలా జరిగింది ఇలా జరిగింది, వాళ్ళు ఉన్నారు వీళ్ళున్నారు అని చెప్తున్నారు. కానీ అది పోలీస్ ఎంక్వైరీలో మాత్రమే తెలియాల్సి ఉంది. ఇది పోలీస్ కాకుండా సిట్ కానీ సిఐడి కానీ దర్యాప్తు చేస్తే బాగుంటుందని అనేక మంది సీనియర్ ఆఫీసర్స్ అభిప్రాయపడుతున్నారు. ఇది చిన్న కేసు అయితే కాదు, ఎక్కడో ఢిల్లీ ముంబైలో జరిగాయి ఇలాంటివి అంటే మనం అనేక రకాలైన మీడియా సంస్థల్లో, అనేక రకాలైన ఛానల్స్లో, టీవీల్లో చూసాం, అదేవిధంగా పేపర్లో చూస్తున్నాం. కానీ నెల్లూరులోనే, ఆంధ్రప్రదేశ్లోనే నెల్లూరు కేంద్రంగా ఇలాంటివి జరిగేది ఇప్పుడే అర్థమైంది. అయితే ఇక్కడేదో కుబేరా సినిమాలో ఇదే తరహాలో జరిగింది, ఈ సినిమా ఇలాగే జరిగింది, కుబేరా సినిమా ఇట్లా జరిగింది అని ప్రస్తుతం మనం మాట్లాడుకున్నాం. అయితే కుబేరా సినిమా ఓపెనింగ్కి ముందే ఈ కార్యక్రమం జరిగిపోయింది. అంటే కుబేరా సినిమా ఓపెనింగ్కి ముందే ఈ కార్యక్రమం జరిగిందంటే వీళ్ళని ఆధారంగా తీసుకొని ఈ సినిమా తీసి ఉండొచ్చు అనే భావన కూడా వ్యక్తమవుతుంది. అయితే ఇక్కడ అల్లాబక్షు అనే టీడీపీ నేత ఒక సినిమాలో కూడా యాక్ట్ చేసినాడు. అదేవిధంగా వాసుదేవనాయుడు కూడా మరో సినిమాలో యాక్ట్ చేశారు. వీళ్ళు సినిమాలకు పెట్టుబడులు పెట్టారు. ఈ సినిమాలకు పెట్టుబడులు పెట్టే అంత సీన్ వీళ్ళ కాడలేదు. ఈ డబ్బు అంతా ఎక్కడి నుంచి వచ్చింది, సినిమాలు తీసే అవకాశం ఎలా వచ్చింది, సినిమాలు తీసేదానికి ఈ డబ్బును ఉపయోగించారనేది కూడా తేలాల్సి ఉంది. సినిమాల పిచ్చితో ఇలాంటి మోసం చేసి స్టార్స్ అయిపోదామన్న ఆలోచనలో వీరు ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఇదంతా బయటకు రావాలి. అసలు బ్యాంక్ అధికారుల పాత్ర బయటకు రావాలంటే కేవలం ఇది ఇది లాండ్ ఆర్డర్ పోలీసులు కాకుండా దీని ప్రత్యేకమైన దర్యాప్తు సంస్థ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందా, కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందా పక్కన పెడితే దీని ప్రత్యేకమైన దర్యాప్తు సంస్థ దర్యాప్తు సంస్థ విచారణ జరిపిస్తే అనేక విషయాలు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ యాక్సిస్ బ్యాంకులో ఎవరెవరు లబ్ధిదారులు ఉన్నారు, బ్యాంక్ అధికారుల పాత్ర ఏంటనేది బయటకు వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. సెక్యూరిటీ గార్డులు, వాళ్ళ బంధువులు, వాళ్ళ కాడ పనిచేస్తున్న వాళ్ళు, డ్రైవర్లు, పక్కింటి వారు అందరి దగ్గర వీరు ఆధార్ కార్డులు, అదేవిధంగా పాన్ కార్డులు సేకరించి ఉన్నారు. వివిధ పార్టీలతో సంబంధాలు ఉన్న ఫ్రెండ్స్ ఉన్న వారందరి దగ్గర కూడా వీళ్ళు ఆధార్ కార్డులు తీసుకొని ఇలాంటి దోపిడీకి పాల్పడి ఉన్నారు అని స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలో ప్రత్యేక దర్యాప్తు సంస్థ ద్వారానే ఇది ఎంక్వైరీ చేస్తే బాగుంటుందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.